నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో భారతదేశ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు అనుసరించిన వైఖరిపై తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు లక్ష్మీకుమారి, కొత్తూరి సుబ్బయ్య, సల్లూరి సత్యానందం విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
మున్సిపల్ చైర్మన్ జంజనం శ్రీనివాసరావు గారు మున్సిపల్ ఆఫీస్ దగ్గర గేటుకు తాళాలేస్తున్నాయి, తలుపులు తాళాలేస్తున్నాయి అని మాట్లాడారు. అంటే మీరు లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా వేశారనా, లేకపోతే మీకు భయపడి వేశారనా, అదే మాకు అర్థం కావట్లేదు. మీరందరూ లోపలికి వెళ్ళి మీటింగులు పెట్టుకోవడానికి అదేం పార్టీ ఆఫీస్ కాదు, అది గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. మీరు ఈ రోజున సెలవు దినం సందర్భంగా మరి ఆఫీస్కు తాళాలు వేసుకుంటారు, ఉద్యోగస్తులందరూ ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమవుతారు. కాబట్టి మరి అక్కడ అసాంఘిక కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. అవి మరి తీరాల్లో ప్రజల దృష్టికి వచ్చింది, చాలా సార్లు జరిగినాయి. కాబట్టి తాళాలు వేసుకున్నారు, దానికి మీరు మాట్లాడేదానికి అర్హత ఉందా నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా అంటే మీరు కలెక్టర్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చొస్తామని మాట్లాడుతున్నారు. వైసీపీ ప్రభుత్వం అండ చూసుకొని మాట్లాడుతున్నారా, లేకపోతే ఏ విధంగా ఆలోచించుకొని మాట్లాడుతున్నారు? ఈ రోజున సెలవు దినం సందర్భంగా మరి తాళాలు వేస్తారు.
ఉంది. బాబు జంజనం శ్రీనివాసరావు గారు, నువ్వు నిజంగా బాబు జగజ్జీవన్ రావు గారికి ప్రేమపూర్వకంగా దండలు వేయాలనుకుంటే పది అడుగుల విగ్రహం దగ్గరికి రావాలి, కానీ నాలుగు గోడల మధ్యన ఫోటోకు దండేసేది ఆయన స్వాతంత్ర సమరయోధుడు, మన భారతదేశానికి ఆ ఉపరాష్ట్రపతిగా చేసున్నారు నాయన, అది కూడా ఉప ప్రధానిగా చేస్తున్నారు. అది కూడా తెలియకుండా నాలుగు గోడల మధ్యన నువ్వు సెలవు దినంలో, అది కూడా సెలవు దినంలో ఆయన్ని అవమానపరుస్తున్నావు. ఈ అవమానం ఒక ఎస్సీలని అవమానపరచడంలో నువ్వు దిట్టవని నాకు తెలుసు. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో ఇదే నెల చివరిలో ఆ అత్యవసర సమావేశంలో ఒక ఎస్సీ కౌన్సిలర్ అయిన నన్ను నువ్వు మూడు నెలలు సస్పెండ్ చేసావు అకారణంగా. అదేవిధంగా మొన్న కూడా కూర్చోరా కూర్చోరా అని ఒక ఎస్సీ కౌన్సిలర్ని పట్టుకొని నన్ను రా అని సంబోధించావు.
రాని సంబంధం.
ఎస్సీ ఎస్టీ చట్టం గురించి కొంతమంది ఎస్సీ నాయకులు మాట్లాడుతున్నారు. ఏ అప్పుడు ఆ చట్టం అమలుమించదా? ఈ రోజు
బాబు జగజ్జీవన్ రావు గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులు అర్పించడానికి అందరూ వస్తున్నారు. అలాగే ఈ రోజున మా స్థానిక ఎమ్మెల్యే గారు మద్దులూరు మాలకొండయ్య గారు వచ్చారు. మీరు రావాలనుకుంటే మీ మన సెలవు రోజున మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళేది ఏంది? అక్కడ అసాంఘిక కార్యక్రమం జరుగుతున్నాయి, ఏవో కొన్ని ఫైల్స్ పోతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి, కొంతమంది స్క్రాప్లు అవన్నీ నూకుతున్నారు. సెలవు రోజుల్లో మీకేం పని? సెలవు రోజుల్లో వెళ్ళేది మంచోళ్ళు కాదు, వెళ్ళేది దొంగలు వెళ్తారు, అది తెలుసుకోండి ముందుగా. అలాగే అవిశ్వాసానికి వ్యతిరేకంగా సంతకాలు పెట్టిస్తున్నారు మా ఎమ్మెల్యే గారిని అంటారు. అవిశ్వాసానికి
బాపట్ల జిల్లా Chirala Saint Ann's engineering technology కాలేజీలో బీటెక్ ఆఖరి సంవత్సరం విద్యార్థులకి వీడ్కోలు సభ నిర్వహించామని కళాశాల కార్యదర్శి వనమ రామకృష్ణారావు, కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం ఆదివారం రాత్రి రేపల్లె క్రైస్తవ సంఘాలు మరియు చెరుకుపల్లి క్రైస్తవ సంఘాల పగడాల ప్రవీణ్ కుమార్ మరణంపై నిరసన వ్యక్తం చేశారు. చెరుకుపల్లి మండలం క్రైస్తవ సంఘ నేతలు, రేపల్లె క్రైస్తవ సంఘాలు అందరూ కూడా కలిసికట్టుగా క్యాండిల్స్ చేత పట్టుకుని ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీని నిర్వహించడం జరిగింది.
వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత. జోహార్ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత, వర్ధిల్లాలి దళిత క్రైస్తవుల ఐక్యత. జోహార్ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు. నశించాలి దళిత క్రైస్తవులపై దాడులు, నశించాలి దళిత క్రైస్తవులపై. జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు, జోహార్ డాక్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ గారు. ఈరోజు డాక్టర్ పాస్టర్ పగడాల ప్రవీణ్ గారిని ఉద్దేశించి సేవకులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రియులారా, క్రైస్తవులు ఎవరు కూడా వ్యతిరేకంగా మాట్లాడేవారు కాదు, వారు ప్రపంచ శాంతిని కోరుకునేవారు. క్రైస్తవులు దేశ సౌభాగ్యాన్ని కోరుకుంటానికి వారు ఉపవాసం నుండి ప్రార్థన చేసి ప్రజలందరూ సురక్షితంగా బ్రతకాలని శాంతిని కోరుకునే మార్గాన్ని యేసు ప్రభు వారు మనందరికీ కూడా ఏర్పాటు చేశారు. ఈ మధ్యకాల సమయంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి సువార్త కూటానికి వెళ్తుంటే అనుకోకుండా మరి దాడి జరిగింది. ఇప్పటికీ చాలా మందికి అనుమానం ఏమిటంటే అది హత్య, ఆత్మహత్య అనేది ఎవరికి ఇంకా తెలియలేదు. అయితే మా మాకు ఒకటి, క్రైస్తవులు అనబడే వారికి, క్రైస్తవ సంఘాలకు, దళిత క్రైస్తవులందరికీ కూడా చట్టం మీద, పోలీసుల మీద, ప్రభుత్వం వారి మీద, దేవుని మీద మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం మాకు ఉంది. నేను ఎవరు నిందించట్లేదు, దూషించట్లేదు. ఇది విమర్శించే ర్యాలీ కాదు, శాంతి ర్యాలీ. ప్రేమతో మరియు ఆ కుటుంబానికి నెమ్మది కలగాలి.
బాపట్ల జిల్లా Chirala walkers association, Chirala rotary club ల సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా ప్రఖ్యాత హృదయ నిపుణులు ఐ బాబురావు మధుమేహం, గుండె జబ్బులపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అలానే eye problem, eye checkup compulsory every one year మనం చేయించుకోవాలి. తర్వాత కాళ్ళ రక్త ప్రసారం చేసే టెస్ట్, ఇది కూడా ఎవ్రీ ఇయర్ మనం చేయించుకోవాలి. తర్వాత అన్నిటికంటే ఫోర్ మంత్ లిపిడ్ ప్రొఫైల్, తర్వాత ఈసీజీ పరీక్ష, గుండె స్కాన్ ఈ కూడా, ఇవన్నీ కూడా ఎవ్రీ మనం చేయించుకుంటూ ఉంటే ఆ డయాబెటీస్ యొక్క ప్రభావం మన మీద పూర్తి తెలుస్తూ ఉంటుంది. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. షుగర్ వచ్చిన ఐదేళ్ళకి ఐదేళ్ళ దాకా మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత మనకి చిన్న చిన్న ప్రాబ్లం స్టార్ట్ అవుతాం. ఆ షుగర్ వల్ల మనకి బీపీ వస్తూ ఉంటుంది, తర్వాత హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటుంది, కిడ్నీ మీద పనిచేస్తూ ఉంటుంది. ఇలా ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏదో ప్రాబ్లం అయితే మనం వెంటాడుతూ ఉంటాం. అందుకని దాన్ని మనం జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూ ఉంటే అది మన ప్రాబ్లం అంటే ఆస్మా ప్రాబ్లం అవుతాం. ఇవేంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ దాకా మాత్రమే దాన్ని డిసైడ్ చేస్తూ ఉంటారు. అవి ఇద్దరు రకాలు చూస్తాం. కానీ మనం ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తా ఉంటామో మనకు అప్పుడు అర్థమైంది అది ఆత్మ సంబంధించిన ఆయాసం లేకపోతే గుండెకి సంబంధించిన ఆయాసం. రిపోర్ట్ చేసి మాత్రమే మనం డిసైడ్ చేస్తూ ఉంటాం. చాలా మంది ఆయాసం వచ్చేసి ఇండియాలో తెలుసుకొని తక్కువ తక్కువ ఆయాసం అవుతా ఉంటారు. అప్పుడు రిపోర్ట్ చేస్తుంటే వాళ్ళకి బాగా హార్ట్ ప్రాబ్లం ఎక్కువైపోయి గుండె బాగా వీక్ పట్టేసి వస్తుంటాం. అది టెస్ట్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత కూడా బీపీ, బీపీ రెండు రకాలు, primary hypertension, secondary hypertension. Primary hypertension అంటే కారణం లేకుండా మళ్ళీ అంటే కారణం సరిగా ఐడెంటిఫై చేయదు. రెండోది సెకండరీ హైపర్టెన్షన్. సెకండరీ హైపర్టెన్షన్ వేరే కారణాలు బీపీ రావడం. షుగర్ ఉంటే బీపీ వస్తాం, కిడ్నీ ప్రాబ్లం ఉంటే బీపీ వస్తాం, బాగా లావు ఉంటే బీపీ వస్తాం. ఇది సెకండరీ హైపర్టెన్షన్. వీళ్ళు అలాగే అలాగే కూడా అంటే diet control, physical exercise, medication. Diet control, physical exercise, medication. B P వచ్చి సంవత్సరాలు మంచి ఇబ్బంది ఉంటాం. అక్కడే మనం మిస్లీడ్ అయిపోతాం. మనం ఏది చిన్నపాటి ఇబ్బంది అయినా వెంటనే వెళ్ళి ఈసీ తీసుకుంటే మన డౌట్ తీరిపోతాం. అది కొత్తసారి మనకి దాన్ని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకుంటారు. చాలా మంది డాక్టర్స్ కూడా చిన్న నొప్పి అని వదిలిపెట్టమంటారు. అది సింహ సార్ అని రమేష్ హాస్పిటల్ డాక్టర్ గారు. ఆయన ప్రతి బుధవారం మొత్తం ఆయన జర్నీ చేసి హైదరాబాద్ రాత్రి అంతా జర్నీ చేసి పడుకున్నారు. పడుకుని మీరు నెక్స్ట్ డే కదా చనిపోయిపోతారు. కొన్ని కొన్ని జరిగిపోతాం. ఏమండి డౌన్ అవుతుంది. షుగర్ డౌన్ అయిందంటే ఏంటంటే చెమటలు పడతా ఉంటాయి, బాగా బాగా తిరిగిపోతా ఉంటాయి, బ్లర్ బ్లర్ అయిపోతాం, మస్తు మస్తు అనిపిస్తా ఉంటారు. జనరల్గా ఎప్పుడు ఉంటుందంటే ఎర్లీ మార్నింగ్ ఉంటుంది, లేకపోతే ఈవినింగ్.
బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల ఎన్ఎస్ఎస్ యూనిట్స్ మరియు అపోలో స్పెక్ట్రా హాస్పిటల్ చీరాల వారి అనుసంధానంతో ప్రపంచ ఆరోగ్య దినోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు కళాశాలలో నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన Apollo Spectra hospital chief gynaecologist doctor Nirupama మీడియాతో మాట్లాడారు. అందరి విశ్వాసాలను గౌరవించే విధానమే క్రైస్తవమని భట్టిప్రోలులోని క్రైస్తవ సంఘాల కాపరులు, విశ్వాసులు ముక్త కంఠంతో పాస్టర్ పగడాల ప్రవీణ్ మరణం వెనుక ఉన్న అసలు నిజాలని వెలికి తీయాలని, క్రైస్తవులకి న్యాయం జరిగించాలని పాస్టర్లు అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
నీకు తెలియునా?
గొప్ప ఆధిక్యతలకు మూలమైనటువంటి మహానుభావుడు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి దళిత క్రైస్తవులందరూ కూడా ఐక్యత కలిగి ఉన్నారని, ఈ సమాజంలో దళితుల పట్ల, దళిత క్రైస్తవుల పట్ల జరుగుతున్నటువంటి దాడులను, అలాగే వారి పట్ల కక్షపూరితమైనటువంటి ఉద్దేశాలను మనం ఖండిస్తూ మనుషులందరూ ఒకటే, అందరూ కూడా సమానత్వం కలిగి ఉన్నామని ఒక శాంతియుతమైనటువంటి ర్యాలీని ఈ సమయంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా ఎవరు కూడా అల్లరి చేయకుండా అందరూ సమాధానకరంగా మనం ర్యాలీ కార్యక్రమాన్ని జరిగించుకున్నాం.
రెవరెండ్ పగడాల ప్రవీణ్ గారు అకాలమైనటువంటి మరణానికి గురయ్యారు. మరి వారి మరణాన్ని వీరందరూ గల ఇక్కడ రావటానికి గల ప్రధాన కారణం ఏంటంటే వారి యొక్క మరణాన్ని జస్టిస్ చేయమని, న్యాయం చేయమని. ఎందుకంటే క్రైస్తవులు అయ్యగారు చెప్పినట్లు ఇతరుల యొక్క క్షేమాన్ని కోరేవారు, వారు మంచి మాటలు చెప్పేవారు, సమాజాన్ని మంచి మార్గములో నడిపించేటువంటి మనసు వారికి ఉండి అనేకులను మంచి మార్గములో నడిపించేటువంటి వారు క్రైస్తవులు. కనుక పగడాల ప్రవీణ్ గారు క్రైస్తవులకి ఒక ఆణిముత్యం లాంటి వారు. ఎందుకంటే వారి యొక్క స్పీచ్లు కానీ వారి యొక్క మాటలు కానీ ఒక ప్రతి క్రైస్తవుడు కూడా ఎంతో ఆ విలువైన విషయాలు ఆయన బయటకు తీసుకొచ్చేవాళ్ళు. మరి అనుకోని విధంగా అనుకోని విధంగా మరి ఏం జరిగిందో మరి తెలియదు, దేవునికి తెలుసు.
రెంటచింతల గ్రామంలో బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవాన్ని మండల బీజేపీ అధ్యక్షులు బోయ నాగిరెడ్డి చేతుల మీదుగా స్థానికంగా మెయిన్ సెంటర్లో పార్టీ జెండా ఆవిష్కరించి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బోయ నాగిరెడ్డి, జనరల్ సెక్రటరీ సంగం చెన్నకేశవులు, కొత్త రాజేశ్వరరావు, కోశాధికారి మండలం సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
Bharatiya Janata Party, Bharatiya Janata Party, Bharatiya Janata Party, Bharatiya Janata Party. Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వం. జై బీజేపీ, జై జై బీజేపీ, జై బీజేపీ నాయకత్వం.
Bharatiya Janata party వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, పురంధేశ్వరి వందే భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ వర్ధిల్లాలి, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు భారతీయ జనతా పార్టీ జనసంఘం నుంచి అంచెలంచెలుగా ఎదిగి నలభై సంవత్సరాలు నలభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై ఐదవ సంవత్సరం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్న సందర్భంగా రెంటచింతల మండల పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పార్టీ మండల అధ్యక్షుడు బోయ నాగిరెడ్డి, మాజీ జిల్లా కార్యదర్శి విజయసారథి, మండల పదాధికారులు అందరూ కూడా దీనిలో పాల్గొనడం జరిగింది. పార్టీ కార్యకర్తల కోసం, కార్యకర్తల రక్షణ కోసం ఏదైనా పనిచేసే పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ అని చెప్పుకోవాలా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అగ్రపీఠాన నిలబెట్టాలని అనడానికి ఒక నరేంద్ర మోడీ, ఒక అమిత్ షా, అలానే మన రాష్ట్రంలో తీసుకుంటే కేంద్ర మంత్రి, అలానే రాష్ట్ర మంత్రి, వీళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా పనిచేసి ఈరోజు అన్న ఉన్నత స్థానాలు అధిరోహించారు. అలానే ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్త కూడా పార్టీ కోసం పనిచేసి పార్టీకి అంకితంగా ఏదో మనం వచ్చాము చేసామనుకుంటే ఆ పార్టీ కోసం పనిచేసి పార్టీని మనం అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్, జై.
తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణం కమనీయంగా సాగింది. జై శ్రీరామ్ అంటూ భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీరామనవమి పండుగ సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో పలు రకాల పుష్పాలతో బాబా వారికి విశేష అలంకరణని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అన్నప్రసాదాల్ని స్వీకరించారు.
నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః. మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే దుస్వప్న సకల అరిష్ట స్థానేషు శుభేతరాః తేషాం గ్రహ.
పృథివ్యః తతేన పుత్ర పీడోప ఉపశాంతయే బృహస్పతి గ్రహ ఆనుకూల్యత సిద్ధిరస్తు. ఓం బృహస్పతయే సత్యోరః ఆప్యమంత్రపాదకృ మధ్యరేతు యద్యద్యచ్చౌతత ప్రజాతస్మాత్ ద్రవిణం దేహ చిత్రం బ్రహ్మయజ్ఞానం ప్రథమం పురస్తాత్ దేవ సురతో వేద ఆవహ సబుద్ధ్యా ఉమాస. స్తోత్రమాంగళ్య దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న. అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి, మాట్లాడొద్దండి. ఓం హిరణ్యవర్ణాం హిరణ్యవర్ణాం హిరణ్యం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయేం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో.
జనార్దన జనార్దనే పరమేశ్వర పరమేశ్వరి శ్రీరామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. యత్పూజితం మయా పరిపూర్ణం తదస్తు మే.
కోరవల్లి ఉమాప్రసాద్ గారు యాభై రూపాయలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.